మాది నామదేవాడ. మా ఆయన పేరు రాకేష్, నా పేరు లయ. నేను పాప మా ఆయన డ్యూటీకి పోయి వెళ్ళిపోయిండు పది గంటలకు. నేను పదకొండు గంటలకు మా పాపను అంగన్వాడికి స్కూల్కు ఇడిసబెట్టేటందుకని పోయినా. అక్కడ నుండి అటు పనికి పోయినా. నేను ఇండ్లలో పని చేస్తా. పనికి పోయి వచ్చేసరికంటే మొత్తం మంటలు వేలినాయట. ఫ్రిడ్జ్ వేలిందట. మొత్తం మంటలు అయిపోయినాయి, రేకులు అయిపోయినాయి, రేకులు పోయినాయి, బీరువా కాలిపోయింది, ఫ్రిడ్జ్ కాలిపోయినాయి, బీరువాలో పైసలు ఉన్నాయి. మేము గరీబ్, మాది గరీబ్ పరిస్థితి ఉన్నది.
అంతా కాలిపోయినాయి అక్క.
బీరువా కాలిపోయింది. అందులో మేము మా పాప ఫీ ఫీజు అని ముప్పై వేలు తీసుకొచ్చి పెట్టినాము. బీరువాలో వట్టిగానే పెట్టినాము పైసలు. పైసలు కూడా కాలిపోయినాయి, అన్నీ కాలిపోయినాయి. మాది గరీబ్ పరిస్థితి. మా ఆయన కూలి పని చేస్తాడు, నేను బా బయట బాసన్ల పని చేసుకుంటాము. మాకు ఆర్థిక సాయము గవర్నమెంట్ నుంచి ఏదైనా చేయాలని కోరుతున్నాము. కూలరు, ఫ్రిడ్జ్ అన్నీ పేలిపోయినాయి, మొత్తం రేకులు అన్నీ కూలిపోయినాయి, పైసలు కూడా మొత్తం కాలిపోయినాయి. బీరువాలో పెట్టి ఉంచినాము, బట్టలన్నీ కాలిపోయినాయి. మాకు ఏదైనా గవర్నమెంట్ నుంచి సాయం చేయాలని కోరుతున్నాం సార్. మా పాప లేదు, అంగన్వాడీలో ఇడిసబెట్టొచ్చిందే నయమైంది సార్. మా పాప ఉన్నవాడు మా పాప మాకు దక్కకపోతుండే సార్. మేము ఇంట్లో ఓలం లేవు. దయచేసి గవర్నమెంట్ నుంచి ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాం సార్ మేము. అంతే సార్.